రోహిణి చేత గుడిలో పొర్లుదండాలు పెట్టించిన ప్రభావతి కల్పన గురించి నిజం తెలుసుకున్న బాలు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా స్కూటీ వేసుకొని తన పుట్టింటికైతే వెళ్తుంది. అప్పుడే సుమతి అయితే పార్వతిని లోపల నుంచి ఎంతో ఆనందంగా బయటికి రమ్మా అంటూ పిలుస్తుంది. అప్పుడే ఇక స్కూటీ మీద వచ్చిన మీనాని చూసి, మీనా ఎవరిదే స్కూటీ అని అడుగుతూ ఉంటుంది పార్వతి. నాదేనమ్మా, దీని మీదే నేను పూలమ్ముకుంటాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే చుట్టుపక్కల వాళ్ళైతే వస్తారు. అదేంటి మీనా, నీకు పూల కొట్టు ఉంది, చాలా పెద్ద ఆర్డర్స్ కూడా వస్తున్నాయి కదా, మరి దాన్ని వదిలేసి ఇలా స్కూటీ మీద పూలు అమ్ముతున్నానంటావేంటి అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే, ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట సుమతక్క, అందుకని బండి కార్పొరేషన్ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు అని అనడంతో, పిల్ల చక్కగా వ్యాపారం చేసుకుంటూ ఉంటే ఎవరికి కళ్ళు కుట్టినయో ఎవరు కళ్ళల్లో మంటలు పోసుకున్నారో తెలియదు, కానీ నిజంగా వాళ్ళు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు, ఇంతకింత అనుభవించి తీరుతారు అని అంటూ ఉంటుంది పక్కన ఆమె అయితే. అప్పుడే ఇక మీనా అయితే, ఇప్పుడు నేను పూలు అమ్మకుండా ఉంటే ఇంట్లో బాధపడుతున్నానని మా ఆయనే నాకు ఈ స్కూటీని కొనిచ్చారు. ఇది వెనకాల ఉన్న బాక్స్ ఏంటంటే దాంట్లో పూలుంటాయి, ఆ పూలుని నేను ఆ బాక్స్లో పెట్టి అమ్మాలి అని అంటూ ఉంటుంది మీనా. నిజంగా నీ భర్త నిన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు మీనా. మీ తమ్ముడు చెయ్యి విరగ్గొట్టాడు కదా అని అప్పుడు పెద్ద రౌడీ అని బాలు గురించి తప్పుగా మాట్లాడి తప్పుగా ఊహించుకున్నాము. బాలుదు ఎంత గొప్ప మనసు, కారణం లేకుండా తను ఏ పని చేయడని ఇప్పుడిప్పుడే బాలు మంచితనం అర్థమవుతుంది అని అంటూ ఉంటారు. అసలు ఆ కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలిసేలా చెయ్యి, ఆ కంప్లైంట్ ఎవరిచ్చారో తెలిస్తే మాత్రం మమ్మల్ని కూడా పిలు, మేం కూడా వాళ్ళని ఉతికారేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక పార్వతి అయితే చెప్తూ ఉంటుంది, రామా మీనా లోపలికి రా, కాఫీ తాగి వెళ్దాం అని అంటూ ఉంటుంది పార్వతి. ఇంతలో ఇక అక్కడికి శివ అయితే వస్తాడు. శివ వచ్చి, ఏంటక్క ఇది, స్కూటీ మీద పూలమ్మమని నిన్ను పూలమ్ముకుంటూ బ్రతకమని మీ ఆయన చెప్పాడా అని అడుగుతూ అంటూ ఉంటాడు శివ అయితే. ఏంట్రా ఏంటి నువ్వు మాట్లాడేది, మా ఆయన ఏంటి, మీ బావ అనలేవా అని అంటూ ఉంటే, లేదు అతను నాకేమీ బావ కాదు, నీ భర్త మాత్రమే అని అంటూ ఉంటాడు శివ. అయినా వాడితో నీకేంటమ్మా, రేయ్ నువ్వు ఎక్కడికో వెళ్తున్నావుగా, వెళ్ళు, నువ్వు లోపలికి రా మీనా అని లోపలికైతే తీసుకువెళ్తుంది పార్వతి మీనాని. నిజంగా అల్లుడు గారు చాలా మంచి పని చేశారమ్మా, బండి పోయింది కదా అని ఇంట్లో నిన్ను కుమిలిపోతూ ఉంటే చూడలేకే తను స్కూటీ కొన్నట్టున్నారు. నువ్వు బావకి కారు కొన్నావు, బావేమో నీకు స్కూటీ కొన్నాడు, భలే ఉందక్క మీ జంట మాత్రం అని అంటూ ఉంటుంది సుమతి.
అవును సుమతి, మళ్ళీ నన్ను వంటింటి కుందేలు చేస్తారని, వంటింట్లోనే నా బ్రతుకు అయిపోతుందని చాలా ఏడ్చాను. కానీ నా మనసుని అర్థం చేసుకొని నా భర్త నాకు పూల బండిని కొనిచ్చారు. దీని మీద నేను ఎంతో బిజినెస్ చేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శివ లోపలికి వస్తాడు. శివ లోపలికి వచ్చి, నిన్ను పూలమ్ముకోమని, రోడ్డు వీధి వీధి ఇల్లిల్లు తిరగమని నీ భర్త స్కూటీ కొనిపిస్తే నీకు ఆనందంగా ఉందా? అయినా నిన్ను పూలమ్ముకునేలా చేస్తున్నాడు, అసలు నీకెందుకక్క అంత పరిస్థితి, ఆయన సంపాదించలేడా అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే, రే నువ్వు నోరు మూస్తావా లేదా? అయినా మీ నాన్న ఉన్నప్పుడు మీ నాన్న తీసుకొచ్చే సంపాదన మనకి సరిపోకపోతేనే కదా నేను వెళ్ళి పూల కొట్టుని పెట్టింది. ఇప్పటికి కూడా ఆ పూల కొట్టే మనకి అన్నం పెడుతుంది. అలాంటి నువ్వు ఈ బిజినెస్ల గురించి నీకెందుకురా? మీనా కష్టపడి సంపాదించి తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని, ఇంట్లో తనకంటూ ఒక గౌరవం ఉండాలని బాలు చేసిన పని ఎంతో మంచి పని అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక శివ అయితే, మంచి పని కాదమ్మా, కావాలని అక్కని బుట్టలో వేసుకోవడానికి అని శివ చెప్తూ ఉంటాడు. ఏం కాదు, ఆయన ప్రాణాలకి తెగించి నాకు ఈ స్కూటీ కొనిపెట్టారమ్మా. ఒక పెద్ద ఆయన ఏదో తన కూతురి పెళ్లి కోసం కొంతమంది రౌడీలు గొడవ చేస్తున్నారని వాళ్ళని తరిమి కొట్టేమన్నాడు వాళ్ళ ఇంట్లో నుంచి. అప్పుడే ఈయన కొట్లాటలో ఈయన ప్రాణాలే పోయాయి. అప్పుడు నా ప్రాణం ఏముండేది? ఏదో చిన్న గాయంతో సరిపోయింది, కానీ ఆయనకేమన్నా అయితే నేను అసలు బ్రతకలేను అని అంటూ ఉంటుంది మీనా. ఇక మీనా అలా అన్న తర్వాత అప్పుడే, అంటే నీ భర్త రౌడీయిజం చేసి డబ్బులు సంపాదిస్తున్నాడా అని అదేమో గొప్పగా చెప్పుకుంటున్నావా నువ్వు అని అంటూ ఉంటే ఆ మాట విని, రౌడీయిజం అనేది నువ్వు చేసేది, వెళ్ళి నలుగురి మీద గొడవ పెట్టుకోవడం వేరు, రౌడీల్ని కొట్టి ఒకరికి న్యాయం చేసి వాళ్ళకి అండగా నిలబడ్డం వేరు, దానికి దీనికి చాలా తేడా ఉంది అని అంటూ ఉంటుంది సుమతి అయితే. నువ్వు గుణ దగ్గరికి వెళ్ళి అప్పులు ఇచ్చిన వాళ్ళని గుణ అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటావే, అదేంటంటే అది బిజినెస్ అంటున్నావు, మరి ఇది కూడా బిజినెస్సే కదా అని చెప్తూ ఉంటుంది. అమ్మ నేను వెళ్ళొస్తాను, ఇక వీడు మాటలు వినలేను అని అంటూ ఉంటే వాడు అలాగే మాట్లాడతాడులేవే, నువ్వు కూర్చో, భోజనం చేసి వద్దు వెళ్దు గాని అని అంటూ ఉంటుంది పార్వతి. అక్కొచ్చింది కదా, నేను వెళ్ళి చికెన్ తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడే ఇక మీనా అయితే, ఎప్పుడైతే ఈ ఇంట్లో నా భర్తకి విలువ ఉంటుందో అప్పుడే నాకు కూడా ఇంట్లో అన్నం సహిస్తుంది. నా భర్తని తిడుతూ ఒక పక్క నాకు భోజనం పెడతామంటే నేనెందుకు తింటాను? తను నా ప్రాణం, నా భర్తని ఎవరైనా ఏదైనా అంటే ఊరుకును అని ఊరుకోను అని అంటూ ఉంటుంది మీనా. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత పార్వతి అయితే శివతో అంటూ ఉంటుంది, వచ్చినప్పుడల్లా కూడా నువ్వు మీనాని బాలు గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, అందుకని మీనా కోపగించి వెళ్ళిపోయింది. అది రావడమే తక్కువ, వచ్చినప్పుడు నువ్వు తన భర్తని అవమానిస్తూ ఉంటే ఏ ఆడది తట్టుకుంటుందనుకుంటున్నావు? అలాగే మీ అక్క కూడా తట్టుకోలేక వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది పార్వతి. అది శాశ్వతంగా ఈ ఇంటికి దూరంగా ఉండాలనుకుంటే చెప్పు, మేం కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోతాం అని పార్వతి శివకి షాకిస్తుంది. ఇదంతా ఇలా జరుగుతుండగా మనోజ్ రోహిణి ఇద్దరు కూడా కల్పన గురించి ఎంక్వైరీ చేయడానికి ఇక ఆఫీస్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ విదేశాలు వెళ్ళడానికి ఏదైనా ప్యాకేజీ మాట్లాడడానికి వచ్చారేమో అనుకొని అక్కడే ఉన్న రిసెప్షనిస్ట్ అయితే అంటూ ఉంటుంది రోహిణి మనోజులతో, మేడం 9 డేస్ అలాగే 10 డేస్ ఇలాగ మా దగ్గర ఎన్నో రకాలైన ప్యాకేజీలు ఉన్నాయి. మిమ్మల్ని చూస్తుంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళ కనిపిస్తున్నారు. ఎక్కడికైనా హనీమూన్కి మీరు ప్లాన్ చేసుకున్నారా? మీ ప్లాన్ ఏదైనా సరే మేము మాత్రం మిమ్మల్ని సేఫ్గా తీసుకువెళ్ళి సేఫ్గా తీసుకొచ్చేలాగా ఏర్పాట్లు చేస్తాం అని అంటూ ఉంటుంది తను. అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, మనం మరి స్విట్జర్లాండ్ వెళ్దామా లేకపోతే సింగపూర్ వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే రోహిణి కోపంగా, మనము ఇక్కడికి వచ్చింది టూర్ వెళ్ళడానికి కాదు, ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అది కాదు రోహిణి, మనం పెళ్ళయ్యాక హనీమూన్కి వెళ్ళలేదు కదా, అందుకని ఇప్పుడు ప్లాన్ చేద్దామా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే వచ్చిన పని చూసుకొని మనం వెళ్దాము మేడం, మేము ఆ పని మీద రాలేదు, మేము వేరే పని మీద వచ్చాము. సంవత్సరం క్రితం అంటే మార్చి నెలలో కల్పన అనే అమ్మాయి కెనడా వెళ్ళింది. మీ ఏజెన్సీ ద్వారానే తనని మేమే కెనడా పంపించాను. ఇప్పుడు తను ఎక్కడుందో తెలీదు, తన అడ్రస్ మాకు ఇస్తారా, జస్ట్ ఫోన్ నెంబర్ అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, లేదు క్లయింట్కి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మా కంపెనీ రూల్స్ ఒప్పుకోవు సార్ అని అంటూ ఉంటే అప్పుడే అది కాదండి కల్పన అని చెప్పబోతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇంకా పక్కనే ఉన్న రోహిణి అయితే, అదేనండి వాళ్ళ అమ్మమ్మ చనిపోయారు, తను ఎక్కడుందో తెలీదు అని అంటూ ఉంటే వాళ్ళ అమ్మమ్మ చనిపోయారంటున్నారు, మీరు చూస్తే తనకి ఫ్రెండ్స్ అంటున్నారు, మరి తన ఫోన్ నెంబర్ లేకుండా ఎలా ఉంటారు మీరు అని అడుగుతూ ఉంటే, లేదండి కానీ తను ఫోన్ నెంబర్ అవేవి కూడా పనిచేయడం లేదు, పాతవి మరి ఏం చేసిందో అర్థం కావడం లేదు, కాబట్టి ఒక్కసారి తను ఉండే అడ్రస్సు తన ఫోన్ నెంబర్ ఇచ్చినా పర్వాలేదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే.
లేదు మేడం, సంవత్సరం క్రితమే మా దగ్గర ఉండవు డీటెయిల్స్ అన్నీ, మీరు మెయిన్ బ్రాంచ్లోనే కలవాలి, మెయిన్ బ్రాంచ్కి వెళ్ళండి, అక్కడ తప్పకుండా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుంది, ఇక్కడైతే ఇక మా వల్ల కాదు మేడం అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి మనోజ్ దిగులుగా బయటికి అయితే వస్తారు. అలా బయటికి వచ్చి రోహిణి అయితే మనోజ్ని చూసి అంటూ ఉంటుంది, బాధపడకు మనోజ్, ఎప్పటికైనా మనమే విజయం సాధిస్తాము, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ రోహిణి అయితే మనోజ్ని ఓదారుస్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు ఆ కల్పన గురించి మనకి నిజం తెలుస్తుంది అని అనడంతో ఇప్పుడు తను ఏం చేస్తుందో అర్థం కావడం లేదు, ఎక్కడుందో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు మనోజ్. ఇంతలో ఇక కార్లోని కల్పన అయితే వస్తూ ఉంటుంది. అది ఎవరి కారో కాదు, బాలు కారే. ఇక బాలు కారు అయితే ఎక్కుతుంది కల్పన. కానీ కల్పన మనోజ్ మోసం చేసిన అమ్మాయిని తెలియక బాలు అయితే క్యాజువల్గానే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మేడం మీరు ఎక్కడి నుంచి వస్తున్నారని అడుగుతూ ఉంటాడు బాలు అయితే కల్పనని. అప్పుడే కల్పన నేను కెనడా నుంచి వస్తున్నాను అని కల్పన అనడంతో ఈ కెనడా నన్ను వదిలేలా లేదే అని బాలు అయితే అంటూ ఉంటాడు మనసులో. ఏంటి మీరు అనేది అని కల్పన అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం, కెనడా వెళ్ళడానికి చాలా డబ్బులు అవుతాయా అని అంటూ ఉంటే అవును చాలా డబ్బులు అవుతాయి, 10 లక్షల వరకు అవుతాయి అని కల్పన అంటుంది. సంవత్సరానికి 4 లక్షలు పెరిగిపోయిందా, వీడు 14 లక్షలు అడిగాడు. అవును మేడం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జాబుల కోసం కెనడా వెళ్ళాలని అనుకుంటూ ఉంటే మీరేంటి మేడం కెనడా నుంచి ఇక్కడికి వస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే కల్పన, నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఇక్కడ నేను ఒక ల్యాండ్ కొనడానికి వచ్చాను, ల్యాండ్ కొనేసిన తర్వాత మళ్ళీ కెనడా వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. మీరే రైట్ మేడం, ఎందుకంటే కెనడా వెళ్ళి సంపాదించి ఇక్కడ ల్యాండ్ కొంటున్నారు, నిజంగా రియల్లీ గ్రేట్ మీరు అని అంటూ ఉంటాడు బాలు. అవును, రేపు కూడా నాకు ఇలాగే క్యాబ్ అవసరం, రేపు కూడా నువ్వు వస్తావా అని అడుగుతూ ఉంటుంది బాలుని. నా నెంబర్ మీ దగ్గర ఉంది కదా, ఎప్పుడు రమ్మన్నా వచ్చేస్తాను మేడం, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, రేపు మిమ్మల్ని నేను పికప్ చేసుకొని ఎక్కడికి తీసుకువెళ్ళమంటే అక్కడికి తీసుకువెళ్తాను అని కల్పనతో బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తరువాత ఇక ప్రభావతి మనోజ్ రోహిణి వాళ్ళ గది దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వాళ్ళని అంటూ ఉంటుంది, రే మనోజ్, రోహిణి తొందరగా రెడీ అవ్వండి, గుడికి వెళ్ళాలి అని అంటూ ఉంటే, ఏంటత్తయ్యా ఇంత హడావుడిగా గుడికంటున్నారేంటి అని రోహిణి అడగంగానే ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, చూడమ్మా రోహిణి, మీ నాన్న జైల్లో ఉన్నారు కదా, అందుకనే నీ చేత గుడిలో పూజ చేయిద్దామనుకున్నాను, అందుకనే రెడీ అవ్వమంటున్నాను. అయితే రెడీ అవ్వండి అత్తయ్య, ఆ పూజ మీరే చెయ్యండి అని అంటూ ఉంటుంది రోహిణి. లేదమ్మా, నేనుగాన ఆయన కూతుర్ని, నువ్వే కదా ఆయన కూతురివి, నువ్వు మీ నాన్న కోసం ఈ మాత్రం చెయ్యలేవా? రెడీ అవ్వండి, 21 రోజుల పూజ, ఈ 21 రోజులు కూడా చాలా నిష్టగా ఉండాలి. ఒంటిపూట మాత్రమే భోజనం చెయ్యాలి, బయట ఫుడ్ ఏది కూడా తినకూడదు, నాన్ వెజ్ లాంటివి కూడా తినకూడదు, నేల మీద చాప వేసుకొని పడుకోవాలి అని అంటూ చెప్తూ ఉంటుంది ప్రభావతి రోహిణితో. అప్పుడే మనోజ్ అయితే, అబ్బో చాప మీద పడుకోవాలా, సరే అమ్మా నేను కూడా ఒక చాపని తెచ్చుకొని రోహిణి పక్కనే పడుకుంటాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే చెప్పేది వినబడ్డం లేదా నీకు అని ప్రభావతి తిడుతుంది. మీరిద్దరూ కాదు, తనొక్కదే కింద పడుకోవాలి, నువ్వు మంచం మీద పడుకోవాలి, అంతే తప్ప ఇద్దరూ కలిసి పడుకోకూడదు. ఈ 21 రోజులు ఎంత నిష్ఠగా నువ్వు గనక ఈ పూజ చేస్తే మీ నాన్న అంతగా బయటికి వచ్చేస్తాడు, ఈ పూజ అయ్యేలోపే నువ్వు మంచి శుభవార్త వింటావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది కాదత్తయ్య అని అంటూ ఉంటే, ఏది కాదు, మీ నాన్న బయటికి రావాలని నీకు లేదా అని చెప్తూ ఉంటుంది. మా నాన్నని బయటికి తీసుకురావడానికి ఎంతోమంది లాయర్లు వాళ్ళ పనితీరునంతా కూడా ఫలంగా పెట్టి ప్రయత్నిస్తున్నారు అని చెప్తూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక ప్రభావతి, వాళ్ళు చేసాయి వాళ్ళు చేస్తారు, మనం చేసాయి మనం చెయ్యాలి, మనకి దైవానుగ్రహం కూడా ఉండాలి, దేవుడు అనుగ్రహిస్తే తప్పకుండా మీ నాన్న బయటికి వస్తారు, దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడికి మనం నిష్ఠగా పూజ చేస్తే జరగంది ఏమీ లేదు అని అనడంతో అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు తొందరగా రెడీ అయ్యి కిందకి రండి, మిగతా వాళ్ళని కూడా రెడీ అవ్వమని చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి మనోజ్ ఏంటి పూజలు, నా వల్ల కాదు, ఉదయమే లేచి పూజ చేసే అమ్మో నా వల్ల అస్సలు కాదు, చెప్పే వెళ్ళు మీ అమ్మతో చెప్పు, ఈ కాలు బాగాలేదనో కాలు నొప్పనో కూర్చోలేదనో ఏదో ఒకటి చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి రోహిణి పూజ చేయదు అన్న విషయాన్ని చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యం రావడంతో, ఎక్కడికి వెళ్ళారండి మీరు, తొందరగా రెడీ అయ్యి రండి అని అంటూ ఉంటే, ఎక్కడికి ప్రభావతి అని అడుగుతూ ఉంటాడు సత్యం. అందరూ కలిసి గుడికి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. రవి, శృతి మీరు కూడా రెడీ అవ్వండి అని అనగానే అప్పుడే ఇక సత్యం, అసలు అందరినీ తీసుకొని గుడికి ఎందుకు వెళ్తున్నావే అని అడుగుతూ ఉంటాడు. అవునంటీ, ఫ్యామిలీ అందరినీ తీసుకొని ఇప్పుడు ఇంత అర్జెంటుగా గుడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని అనడంతో, రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి క్షేమంగా ఇంటికి రావాలని నేను పూజ చేయిస్తున్నానమ్మా, అందుకని మన ఫ్యామిలీ మొత్తం కూడా ఈరోజు వెళ్ళాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే వచ్చి అడుగుతూ ఉంటుంది, ఏంటత్తయ్య పూజ అని అనగానే 21 రోజు పూజ నిష్ఠగా ఉండాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మీనా అయితే అవును, ఆ పూజ గురించి నాకు తెలుసు, చాలా నిష్ఠగా ఉండాలి, 21 రోజులు అంత నిష్ఠగా నువ్వు ఉంటావా రోహిణి అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఎందుకుండదు, వాళ్ళ నాన్న కోసం ఆ మాత్రం చేయదా ఏంటి, సరే వాడికి కూడా ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే ఏడమ్మా బాలు ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతూ ఉంటాడు. ఆయన ట్రిప్కి వెళ్ళారు మావయ్య అని చెప్పడంతో వాడికి ఫోన్ చెయ్యమ్మా, గుడికి రమ్మని చెప్పు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే ఆయన వస్తారో లేదో డౌటే మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి నువ్వు చెప్పే పద్ధతిలో చెప్తే తప్పకుండా వస్తాడు, మళ్ళీ ఏమీ తెలియని అమాయకురాల్లాగా వస్తారో లేదో మావయ్య అంటూ చెప్తుంది చూడు అని అంటూ ఉంటే ఇంతలో ఇక బాలు కల్పనని తీసుకొని కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక కల్పన అయితే బాలుని అడుగుతూ ఉంటుంది, ఇక్కడ వాతావరణం అన్నీ కూడా చాలా మారిపోయాయి, ఇక్కడ వెదర్ కూడా చాలా వేడిగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక్కడ వేడిగానే ఉంటుంది, మరి కెనడాలో ఎలా ఉంటుంది అని బాలు అడుగుతాడు. అక్కడ చలి మామూలు చలి కాదు, చాలా ఎక్కువగా చలిగా ఉంటుంది అని అంటూ ఉంటే ఇక్కడ వర్షం పడితేనే 2 రోజులు చలికి వణికిపోతారు, అక్కడ రోజూ చలి అంటే అది కూడా ఐసు గడ్డ కట్టే చలి అంటే అమ్మో అక్కడ ఉండడం కూడా కష్టమే, అక్కడ వాళ్ళు ఏం చేస్తారు మేడం చలి పుట్టకుండా అని అడుగుతూ ఉంటాడు బాలు. స్వెటర్స్ ఉంటాయి అని అంటూ ఉంటుంది కల్పన అయితే. ఇంతలో ఇక బాలుకి ఫోన్ చేస్తుంది మీనా. బాలుకి ఫోన్ చేసి మీనా అయితే అంటూ ఉంటుంది, అత్తయ్య గుడిలో ఏదో పూజ ఉందని తొందరగా గుడికి రమ్మని చెప్పి మీకు చెప్పమన్నారండి అని మీనా అంటూ ఉంటే నేను ట్రిప్లో ఉన్నాను, ఎలా వస్తాను మీనా అని అడుగుతూ ఉంటే గుడి దగ్గరే కదండి, ఒక్క నిమిషం ఉండి వెళ్ళిపోదురు కానీ కుటుంబ సమేతంగా ఇప్పుడు ఈ పూజ చేయించాలట అని అనగానే అప్పుడే బాలు అయితే సరే నేను వస్తాను అని బాలు గుడికి రావడానికి ఒప్పుకుంటాడు. అందరూ కూడా గుడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే బాలు అయితే గుడి దగ్గరికి తను కూడా వస్తాడు. కల్పనని ఒక 5 నిమిషాలు ఉండండి మేడం, వెళ్ళి వచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. సరే తొందరగా రా అని కల్పన కారులోనే కూర్చుంటుంది. తరువాత ఇక రోహిణి మనోజ్తో అంటూ ఉంటుంది, మనోజ్ ఇప్పుడు ఇదంతా అవసరమా మనోజ్, ఇప్పుడు నా వల్ల కాదు అని అంటూ ఉంటే ఏంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు, ఇదంతా కూడా మీ నాన్న గురించే కదా, అలా మాట్లాడతావేంటి అని అంటూ ఉంటాడు.
మనోజ్. తరువాత ఇక పసుపు చీర కట్టి అలాగే తల మీద నుంచి నీళ్లు పోసి తడి బట్టలతో నుదుటిన పెద్ద కుంకుమ బొట్టు పెట్టి పొర్లు దండాలు పెట్టమని అంటూ ఉంటుంది రోహిణిని ప్రభావతి. అయితే మామూలుగా దండాలు పెడుతూ ఉంటే పొర్లు దండాలంటే అలా కాదు, పడుకొని పొర్లు దండాలు పెట్టాలి అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. ఇంతలో ఫోన్ వచ్చిందని మనోజ్ అయితే బయటికి వస్తాడు. మనోజ్ అలా బయటికి రావడంతో అప్పుడే ఇక కారులో ఉన్న కల్పన అయితే మనోజ్ని చూస్తుంది. ఇక మనోజ్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ మనోజ్ ఇక్కడే ఉన్నాడా అని స్టన్ అయిపోతూ కారులో దాక్కుని ఉంటుంది. కానీ మనోజ్ అయితే ఆ కారు దగ్గరికి వచ్చి ఇక అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చి, ఏయ్ నా కారే దొరికిందా నువ్వు ఫోన్లో మాట్లాడుకోవడానికి అని అంటూ ఉంటాడు. బాలు అయితే మనోజ్ తెలియనట్టు మాట్లాడేసరికి మనోజ్ ఎవరు అనుకుంటుంది తప్ప బాలు అన్నయ్య అని అస్సలు కూడా అనుకోదు కల్పన. తర్వాత ఇక బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి రాబోయే కథలో కల్పన మనోజ్ ఇద్దరు కూడా ఎదురు పడతారా? అసలు కథ ఎటువంటి మలుపు తిరగబోతుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.